Now watch.
ఇప్పుడు గమనించండి, మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక.
Grace be unto you and peace from God our Father and the Lord Jesus Christ.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును కాక.
Blessed be the God and Father of our Lord Jesus Christ, who has blessed us with all...
ఆయన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
Oh. <laughs> Do you hear that, Charlie?
Charlie, అది వినగలుగుతున్నావా?
Has blessed us with all spiritual blessings, not just some to the apostles and some to this, but He's blessed us with all spiritual blessings.
ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. కొన్నేదో అపోస్తులకు, కొన్ని దీనికే కాదు. అయితే ఆయన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు.
The same Holy Ghost that fell on the day of Pentecost is the same Holy Ghost here tonight.
Pentecost దినాన దిగిన ఆ పరిశుద్ధాత్మయే ఈ రాత్రి వేళ ఇక్కడ ఉన్న పరిశుద్ధాత్మ.
The same Holy Ghost that made Mary shout and speak with tongues and have a wonderful time and rejoice and the things that she did is the same Holy Ghost here tonight.
అద్భుతకరమైన సమయాన్ని, ఆనందాన్ని కలిగించి భాషలతో మాట్లాడుతూ పెద్దగా కేకలు వేయడానికి మరియకు శక్తి కలిగించిన పరిశుద్ధాత్మయే ఈ రాత్రి వేళ ఇక్కడ ఉన్న పరిశుద్ధాత్మ.
The same Holy Ghost that let Paul in that old ship where it looked like it's waterlogged and it's gone in 14 days and nights, no moon and star.
14 రాత్రులు ఎలాంటి చంద్రుడు గాని నక్షత్రుడు గాని కల్పించగా పడవ నీటితో నిండా మునిగిపోయి ఇక అయిపోయినంది Anu సమయములో ఆ పాత పడవలో పౌలును కలిసిన ఆ పరిశుద్ధాత్మయే ఈ పరిశుద్ధాత్మ. అక్కడ సముద్రము ప్రతి అల దానికి ఒక దయ్యముగా ఒగుపించి అటు ఇటు ఊగిలాడుతుండగా తన పళ్ళు గట్టిగా బిగబట్టి, నేను ఈ ముసలబ్బాయిని ముంచివేస్తాను, ఇప్పుడు నీవు దొరికావు నాకు అని చెప్పినట్లుగా ఉన్నది ఆ పరిస్థితి.
Looked out there and every wave had a devil on it glancing and gleaming his teeth and said, I'll sink you, old boy, now. I got you now.
పౌలు కొద్దిసేపు ప్రార్థించుటకై క్రిందకు వెళ్లిపోయినప్పుడు ఒక్క దేవదూతక్క నిలబడి, పౌలా భయపడవద్దు అని చెప్పాడు.
While Paul went down to have a little prayer, there stood an angel and said, Don't you fear, Paul.
ఈ పాత పడవ ఒక దీపకల్పాన పగిలిపోబోతున్నది.
This old ship's going to be wrecked up on a certain island.
నీవు వెళ్లిపోయి భోంచేయి, ఇప్పుడంతా సరిగా ఉంటున్నది.
Go ahead and eat your supper. It's all right now.
ఇక్కడ అతడు తన యొక్క ముసలి హస్తాలపైన గొలుసులతో ఉండి తాళ్లు ఈడ్చుకుంటున్నప్పుడు ధైర్యము కలిగి ఉండు.
Here he come with them chains on his little old arms, dragging him on his feet, said, Be of a good courage, man.
ఎవరి సేవకుడు ఉన్నావో ఆ దేవదూత ఈ ప్రక్క నిలబడి, Paula భయపడవద్దు, నా మనుషులు ఇక్కడ ఉన్నారు అని చెప్పి ఉన్నారు.
For the God, the angel of God whose servant I am, stood by me and said, Paul, don't you fear. That same Holy Ghost is here tonight.
ఈ రాత్రిలో అదే పరిశుద్ధాత్మ, అదే దేవుని యొక్క ఆత్మ, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాలతో మన మధ్య పరిచర్య చేస్తున్నాడు.
Same Spirit of God ministering to us the same spiritual blessings. Blessed us with all spiritual blessings in heavenly places.
పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
Oh, let's stop just one more minute here.
మరొక నిమిషం మనం ఇక్కడ ఆగుదాము.
In heavenly places.
పరలోక స్థలములలో,
Not just not out anywhere, but in heavenly places.
మరి వేరే చోట ఎక్కడో కాదు గాని పరలోక స్థలములో, పరలోక సంబంధమైన దానిలో మనము కూడుకుని ఉన్నాం.
We are assembled in heavenly. It means that the position of the believer, that if I'm prayed up, you're prayed up, the church is prayed up, and we're ready for the message, and we have assembled ourselves together as saints, called out, baptized with the Holy Ghost, filled with God's blessings,
దాని అర్థం విశ్వాస యొక్క స్థానము అది అని అర్థం. నేను ప్రార్థిస్తే, మీరు ప్రార్థిస్తే, లేక సంఘం ప్రార్థిస్తే మన వర్తమానము కొరకు సంసిద్ధమవుతున్నాం. మన పరిశుద్ధులుగా మనం ఇక్కడ ఏకీభించి కొడుకుడుచున్నాం. పిలువబడిన వారిగా, పరిశుద్ధాత్మ బాప్తిసం పొందిన వారిగా, దేవుని ఆశీర్వాదాలతో నింపబడిన వారిగా మనము కూడుకుంటున్నాం.
called, elected, set together in heavenly places now.
పిలువబడి, ఏర్పరచబడి పరలోక స్థలంలో కూర్చున్న వారమై ఆత్మ సంబంధముగా మన ప్రాణములు అక్కడే ఉన్నవి.
We are heavenlies in our soul. Our spirits has brought us into a heavenly atmosphere.
మన యొక్క ఆత్మలు ఆత్మ సంబంధమైన వాతావరణంలోనికి తీసుకుని రాబడ్డవి.
Oh, Brother,
ఓ సహోదరుడా, అక్కడే నీ ఉన్నావు.
there you are. A heavenly atmosphere.
ఆత్మ సంబంధమైన వాతావరణంలో నీ ఉన్నావు.
Oh, what could happen tonight?
ఓ, ఈ రాత్రి ఏమి జరగబోతున్నది?
What could happen tonight if we would be sitting here in a heavenly atmosphere
మనము ఆత్మ సంబంధమైన వాతావరణములో కూర్చున్నవరమైనట్లయితే ఏమి జరుగుతున్నది?
and the Holy Spirit moving over every heart that's been regenerated and become a new creature in Christ Jesus.
పునర్జన్మెత్తిన ప్రతి హృదయం పైన పరిశుద్ధాత్మ కదుల వెళుతున్నది. క్రీస్తు యేసునందు నూతన సృష్టి అయిపోతున్నది.
All sins under the blood, in perfect worship with our hands up to God and our hearts lifted, sitting in heavenly places in Christ Jesus,
ప్రతి ఒక్క పాపము రక్తము కింద ఉంచబడి మన హృదయాల్లో మన యొక్క చేతులు పైకి దేవుని వైపు ఎత్తబడి నిండైన ఆరాధనతో క్రీస్తు యేసునందు పరలోక స్థలములో కూర్చుండబడుట, కలిసి పరలోక స్థలములో ఆరాధన చేయుట.
worshiping together in the heavenly places.